మోతవారి మోతవారి,
మమ్మీ దయ్యం దయ్యం దయ్యం.
దయ్యం కాదురా డాడీని, దయ్యం కాదురా డాడీని.
డాడీ ఏంది?
మెక్కినావా ఏమన్నా?
మెక్కలే.
ఎందుకు?
నాకు నాలుకంతా చచ్చిపోయినట్టు అనిపిస్తుంది, అంతా సప్ప సప్పగా ఉంది.
బేట తిన మరిగినాక ఇంటి తిండి ఏమెక్కుతుందిలే.
ఇంట్లో ఏమన్నా కమ్మ వండితే అప్పుడు ఎక్కుతుంది.
కమ్మ కాదు బిడ్డ, కత్తర్నా కూర చేపిస్తా ఇయ్యాల. చచ్చిపోయిన నాలుకే సాల్సా డాన్స్ చేయాలి. తిండి ఓతు లేవరా కాకరకాయ చూడరా, మీ అమ్మ చేతి వంట తిని ఎగిరి ఎగిరి ఆడరా.
షీ కాకరకాయనా?
కాకరకాయ రుచి నీకేం తెలుసురా కోతినా కొడక, కోతినా కొడక. కాకరకాయ కారం మీ అమ్మతో చెప్పిస్తా, లొట్టలేసుకుంటా లాగిస్తావు. నయనతారా, నీ బుగ్గలు లేక నిగనిగలాడే కాకరకాయలు తెచ్చినా నీ చేతికుంటే కాకరకాయ కారం చేయి.
నీళ్ళు పోసుకున్న ఆడదాని లెక్క రుసులు రుసులు కోరుతావయ్యా, రుసులు రుసులు కోరుతావయ్యా.
నాకు కాదే మోతేవారి గానికి ఏం తినబుద్ధి అయితే లేదంట.
ఎందుకు అనుకేమన్నా బైకాలైనా?
బైకాలు కాలేదు, బాతకాలు కాలేదు. చెప్పిన పని చెయ్యమంటే బాతకాని పెడతామే బాతు మొకందానా, బాతకాని పెడతామే బాతు మొకందానా.
మా నాయనమ్మ ముందే చెప్పింది బర్రెమొక్క ఫోన్ చేసుకోకే అని, నీ బర్రెమొక్క ఫోన్ చేసుకోకే అని. మహేష్ బాబు, నీ కాకరకాయ కారం రెడీ.
అబ్బా గుమ్మ గుమ్మలాడుతుంది కదే నయనతార. రారా మోతేవారి గుద్దుదాం.
వస్తున్నా. ఇదేంది కాకరకాయ చికెన్ చేసిర్రు?
ఈ చికెన్ కాదురా, కాకరకాయ కూర కమ్మగా తిని చూడు.
ఈ కాకరకాయ కారం ఏమన్నా కమ్మ ఉందానే, చచ్చిపోయిన నాలుక లేచి వచ్చింది, కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి. అద్భుతం.
నా పెండ్లమా మజాకా.